వరిపిండి, కొంచెం శనగపిండి, నువ్వుపప్పు మిక్స్ చేసి సాల్ట్ వేసి వేడి నీళ్ళు వేసి కలుపుతున్నానండి. మిక్సింగ్ చేయాలి మొత్తం జంతికలకి.
అంటే తెలుసు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫింగర్స్తో ఇలా పొడి పొడిగా వచ్చేలా కలుపుకుంటే జంతికలు చాలా బాగా గుల్లగా వస్తాయండి, గట్టిగా రాకుండా. వేడి నీళ్ళు ఇవి. వంటల ఛానల్ పెట్టమంటున్నారు కాబట్టి వంటలే పెడుతున్నాను, ఫాలో చేయండి. రే హార్న్ కొట్టకండి రా. పళ్ళు ఇరుకైపోయిందని వేరే దాంట్లో షిఫ్ట్ చేసి కొంచెం కొంచెం, అంటే అంతకుముందు మొత్తం పొడి అన్నీ మిక్స్ చేస్తానండి. సాల్ట్, కొంచెం వాము ఇవన్నీ మిక్స్ చేస్తాను. ఇలా కొంచెం మరీ టైట్గా ఉంటే నొక్కలే మన చేతులు నొప్పి వస్తాయి. సుమారు ఎగ్జాక్ట్గా ఉండేలా కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి ఎంత బాగా దిగుతుంది చూసారా. పుడకలు బాగా జంతికలు నొక్కడానికి బాగుంటుంది. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదనుకో, పిల్లల కోసం నేర్చేసుకున్నాను, మీకు ఉపయోగపడుతుందని పెడుతున్నాను. వాళ్ళకి స్నాక్స్ బయట కొని తెచ్చి పెట్టుకుని ఇంట్లో చేసి పెడితే వాళ్ళకి తృప్తిగా సరదాగా తింటారు. మంచి క్వాలిటీ మంచి నూనె వేసుకోవచ్చు మనమైతే. బయట ఏం నూనె వేస్తున్నారో ఏంటో కూడా తెలియదు మనకి, అవునా కదా? జంతికి ముందు చూడండి కరెక్ట్గా మనకి మెత్తగా దిగుతుంది, మరీ జారిపోయేలా కాదు, ఒక మాదిరిగా చపాతీ ఉండకన్నా కొంచెం స్మూత్గా, ఇంకొంచెం మెత్తగా ఇట్లా దీన్ని చక్కగా ఇందులో వేసుకుని చిన్న ఒకసారి ఉండండి ఫ్రంట్ తీసుకుని ఇట్లా కలిపి నేనైతే నా పద్ధతి అయితే ఇలా అయింది. దీని మీద వేసుకుని మన చేయి మీద గట్రా పడకుండా ఉంటుంది. అంతే. ఓకే, కనిపిస్తుందా? నాకు నేనే తీసుకుంటున్నాను వీడియో. ఓకే, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే లైట్గా స్లో సెకండ్ మీద పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా జంతికలు అనేవి కుక్ అయిపోతాయి. ఓకే, చూస్తున్నారా?
ఎంత బాగా మనము కుస్తీ పట్టకుండా ఎలా లూజ్గా పడుతున్నాయి చూసారా.
ఇయ్యంటే రౌండ్ షేప్లో జంతికలు ఉంటాయ్యా.
అయ్యే అయ్యే.
మనం వేసుకునేటప్పుడు ఇవి ఉంటే చాలా రౌండ్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది.
అమ్మ కొంచెం అయి తింటానే.
ఇట్లా
ఏంటంట ఏంటంట?
ఈ అడుగులు కూడా క్లీన్ చేసుకోవాలి.
అమ్మ తింటానే.
పడుకో. ఇది చపాతీ పిండి కాదమ్మా, మా అమ్మాయి చూడండి చపాతీ పిండి ఏమో అని అడుగుతుంది. ఇదిగో కనిపిస్తుందా మీకు వీడియో? ఈజీ. ఇదిగో ఓకే, అదిగో ముక్కలు అన్నవి రావండి, చాలా పర్ఫెక్ట్గా. అది ఎంత బాగా పడుతుందో చూసారా. మన చేతి మీద నూనె పడుతుంది, అవి ఏం అక్కర్లేదు, ఇంకా భయం అన్నది ఉండదు. అది
అమ్మ నేను తింటానే.
ఇంకోటి ఉంది చూడు, అది ఆ గరిటె బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ పైన చూడు, తిన్నగా ఇక్కడ తిన్నగా. అయ్యండి చూడండి ఎంత బాగున్నాయి.
అంటే చిన్న స్టూల్స్ ఏం లేవు.
నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్పాను, మీరు ఎంతకన్నా బాగా చేసుకుంటే చేసుకోండి. ఓకే, నా ఒక్కదాంతో చేసుకుంటాను, ఎవరి హెల్ప్ లేకుండా.
ఇది ఎక్కడ అంటే
ఎక్కువ పర్లేదు.
ఇది ఎక్కడ?
అయిపోయినాయండి. ఎంత బాగున్నాయి అంటే మీకు కలర్ ఎలా కనిపిస్తున్నాయేమో, నాది కొంచెం మొబైల్ అయితే తేడాగా ఉంది. చాలా బాగున్నాయి. నా నేను చెప్పేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ముందు టీ పెట్టుకోవాలి. మా వాడు సరిపోదేమో ఆయిల్ ప్యాకెట్ తెప్పించాను.
అమ్మా
సూపర్.
అమ్మ శర్బేష్.
ఏ మాట్లాడు.
అన్నయ్య వచ్చేసాడు, తీసేసి.
ఏ బ్రౌనీ అలాగే తీసుకెళ్ళరా, లాక్కో స్లోగా తీసుకెళ్ళి.
చూసారా ఎక్కడ కూడా ఈ నేను కదిపేసాను లేండి, ఏమీ అవ్వలేదు, అసలు ఏమీ అవ్వలేదు.
బజ్జీలు తింటావా?
నేను కదిపేసాను. ఇదిగోండి జంతికలు అయితే తీసేసాను, మళ్ళీ వేసి ఉంచాను చూసారా. ఎప్పటికప్పుడు వేసుకోవాలి మనం, మనకి మళ్ళీ ఇరిగిపోతాయి. అది ఓకే. నువ్వు పప్పు ఎక్కువ వేసాను చూసారా, నువ్వు పప్పు పిల్లలకి అన్నింటిలో పెట్టాలా
పలవా నన్ను కళ్ళే, పలవా నల్ల కళ్ళే, పలవా నన్న పట్టణాలే, పలవా కట్టనన్నవే,
బాగుంది. పాడుతూ మమ్మీ పాటలు పాడుతుందండి, గొబ్బిల్లి పాటలు. మన వీడియో చూడండి ఛానల్లోకి వెళ్ళి, అది
పలవా నిన్ను చూసననే,
గొబ్బిళ్ళు సెక్షన్ పాటలు పెట్టాను, అది పాడుతుంది మా అమ్మాయి, భయపడకండి.
గొబ్బులు ఉన్నావే, గొబ్బులు నన్ను చూసావే, పప్ప పల్ల పలమే అయ్యా అన్న పట్టామే.
వరిపిండి, శనగపిండి, నువ్వుపప్పు, కొద్దిగా వాము. వాము ఎక్కువైతే మా వాళ్ళు తినరండి, కడుపు నొప్పి ఉండదని వాము ఎక్కువ వేస్తారు. నేను వాము ఎక్కువ వేస్తాను, ఏదో కొంచెం ఒక చిటికెడు వేసాను అంతే. మా వాళ్ళు ఇష్టపడరు అది, మా వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. పిల్లల కోసమే కదా మనం చేసేది, మనం తింటాం కాదు కదా. ఓకే, ఆ విధంగా
పడవ నిన్ను
పాడదాం. వీడియో తీస్తున్నాను.
పడవ నిన్ను.
మా అమ్మ ఏంటి బాగా అల్లరి పిల్ల, ఎవరికైనా కావాలి చెప్పండి, ఇచ్చేస్తాను, ఫ్రీగా ఇచ్చేస్తాను. అల్లరి పిల్లండి.
అవే
టీ పెట్టుకుంటున్నాను. కొంచెం ఆగుతూ ఉంటే ఈ తాగితే ఇవి ఎగుతూ ఉంటాయి. మీకు టీ లేకపోతే పని అవ్వలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారే బాబు. అలాగా చెప్పండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. నేను బ్యూటీషియన్, అంటే బ్యూటీషియన్ గర్వంగా చెప్పుకోవడం కానీ ఎప్పుడో చేసుకున్నానులేండి మా అమ్మగారి దగ్గర. అయితే ఆల్ టాలెంట్ ఉంది, బ్యూటీషియన్ చేస్తాను, టైలరింగ్ వచ్చు, అన్నీ కత్తిరి అక్కడే ఉంటుంది నాన్న, చేస్తున్నాను.
లేదంటే కదా.
మీరు బ్యూటీషియన్లో హెయిర్ టిప్స్ కూడా చెప్తాను, మన దగ్గర పెద్ద ఫైలే ఉంది, చూపిస్తాను.
అమ్మ లేదా లైట్
1 సెకండ్ ఆగండి, మీకు చూపించాలని. ఓకే,
అలా
చూపిస్తాను.
లేదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో అన్ని టిప్స్ ఉంటాయన్నమాట. స్టార్టింగ్ బ్యూటీషియన్కి ముందు మనకి బుక్ చెప్తారు, ఒక పెద్ద బుక్ చెప్తారు, ఏది ఎలా చేయాలి, అసలు ప్రకృతి స్త్రీకి ఇచ్చిన అందము అవన్నీ ఉంటాయి.
అబ్బా గీసిపోయింది బాబా.
అంటే ఇందులో హెన్నా ఎలా తయారు చేసుకోవచ్చు, మనకి బ్లాక్ హెయిర్ వైట్ హెయిర్ని ఎలా మార్చుకోవాలి, ఈ బ్లాక్ హెయిర్ని అదే వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా ఎలా మార్చుకోవాలి.
పడవ నిన్ను చస్తనని పట్టిది తీసేనా.
నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకా అదే పిల్లలు హెల్తీగా ఉండడానికి ఏ ఫుడ్ పెట్టాలి, ఇంకా అన్నీ ఉంటాయి ఇందులో.
Juice juice juice
ఇదిగోండి నా సర్టిఫికెట్.
juice
okay అండి, అంటే నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటారంటే మీకు ప్రూఫ్స్తో మీరు అడిగారంటే నేను ఇందులో ఒక్కొక్కటి మీకు post చేస్తూ ఉంటాను, చూడవచ్చు మీకు నచ్చింది.
juice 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 juice
ఓకే అండి, మీకు కావాల్సింది పసిపిల్లలు కలర్ రావాలని ఇందులో ఉంటాయి, అన్నీ ఉంటాయి.
పడవ నిన్ను కూరనని, పడవ నిన్ను కూరనని.
ఓకే అండి, నన్ను అడగండి. ఇది అయిపోయినాయి.
విలేజ్ పైకి
ఇదిగోండి, మీకు కలర్ఫుల్లా కనిపిస్తున్నాయని నాకు తెలుసు, నాకైతే మంచిగా చాలా బాగా కనిపిస్తుంది. నువ్వు పప్పు అయితే మీకు లాస్ట్ పెడతాను మళ్ళీ
వావ్,
టేస్ట్ చూడరా.
చూడండి. ఓకే, ఆయిల్ సరిపోలేదని మళ్ళీ తెప్పించాను మా బాబు చేత, వేసేస్తాను.
మరి టేస్ట్ చూడనా?
పైనుంచి ఏంటి ఎక్కలేదు కదా అంటే.
వేసేస్తే కొంచెం ఉంటుంది. మరీ 4 పడుతున్నాయి.
అవి కావాలి కొంచెం.
సాయంత్రం మళ్ళీ చర్చికి వెళ్ళాలి మేము, టైంకి అయిపోతాయి లేవు, ఇంట్లో ఇంకా బోల్ పనులు ఉన్నాయి. ఒరే అలా చేతులు పెట్టి తీసుకోకులకే.
పైనుంచి ఏమన్నా తీయాలంటే
తీసుకున్నాడు ఆడు. ఏది ఇస్తాడు? జంతికి తీస్తాడా?
లేదంటే ఈ పిండి చివర.
అయ్యో అది చెప్పు, పిండి కాదు, వాళ్ళు చపాతీ పిండి అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయిల్ వేద్దాం, ఎందుకంటే రే చిన్న కత్తిరేదురా, రే కత్తిరి తెమ్మన్నాను కదా.
పైనుంచి ఏం లేవు, తీయగలదు కదండి.
ఆయిల్ వేస్తే బాగుంటుంది, కొన్ని ఎక్కువ పడతాయని మాత్రం. ఏంట్రా
పైనుంచి ఏం తీయగలదు కదా
ఏమి డస్ట్ రావట్లేదు చూసారా, ఆయిల్ క్లియర్గా ఉంది, ఒక్కొక్క ముక్క ఇరుగుతుంది, అవి తీసేసుకుంటే జంతికలు అటు రావని. అయ్యో అనిపించలేదు. ఆయిల్ పోసుకుందాం, కొంచెం ఎక్కువ పడతాయి కదా జంతికలు, కాలితే తీసేసుకోవచ్చు. ఎక్కడే కలిపేసాను దీని మీద.
చిచి బాబాయ్
మొన్న వేద్దాం అనుకున్నాను, ఇంకా వేయలేకపోయాను.
చిచి తినేశాడు.
పండగ అయ్యాక ఏంటనుకుంటారని మేము పండగలు గట్రా చేసుకున్నాం.
అనియా తినేశాడు తినేశాడు.
టీ అయిపోయిందండి, ముందు టీ తాగేస్తాను నేను. చేసేస్తాను అయిపోయా. ఇదంతా కూడా టేస్ట్ ఎలా ఉందో ముందు పెట్టేసేద్దాం. టీ ఫ్రెండ్స్ పగలగొట్టి, ఒరే పగల కొట్టేస్తున్నారు ఏంటో. టీ తాగేస్తాను. ఈ లోపు నూనె వేసాం కదండి, కాగుద్ది. నాకైతే ఏ వంట మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఏ వంట రాదండి.
అంటే
మ్యారేజ్ అయ్యి ఇంటికి వచ్చాక అన్నీ నేర్చుకుని నా అంతటి నేను నా పిల్లలకి వండుకోవాలి అన్న ఆతృతతో నాకు ఎంకరేజ్ వచ్చేదైతే యూట్యూబ్ ఛానల్ నుంచే నేర్చుకున్నాను నేను ప్రతిదీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ ఛానల్కే చాలా చాలా thanks. Okay అండి, మీ అందరికీ కూడా మంచి మంచి పోస్టులు పెడతారు. చాలా నా కంటికి కనపడ్డ ఛానల్లో సబ్స్క్రైబ్ చేస్తానండి నేను. చూసి 5 నిమిషాలు నన్ను ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదు? Sanvi smiley channel please ప్రతి ఒక్కరు ఈ వీడియోని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీకు చూపించాను కదండి పొయ్యా, ఇది కిచెన్ కింద నుంచి కనెక్షన్ ఇచ్చేసాడండి బండ.
నడు ఆనందంగా నువ్వు పరిగెడుతున్నావు.
ఇది నాకేమో తీయడం రావట్లేదు, అందుకని ఇక్కడే అరేంజ్ చేసేసుకున్నాను. దీని కిందే పెట్టేసుకున్నాను, వైర్ కొద్దిగానే వచ్చింది. కిచెన్కి కింద పెట్టేశారు, సపరేట్ లేదు.
చూడనని
ఓకేనా, టీ తాగుతున్నాను, ఈలోపు నూనె కాకపోతే పెట్టేస్తాను.
చూడు అన్నది
ఓకే, టీ తాగడం అయింది, ఆయిల్ హీట్ ఎక్కింది, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇవి ఇందులో వేసేస్తాను. ఓకే, మీకు కనిపిస్తుందా కనిపించట్లేదా? ఈసారి కామెంట్ చేస్తే చెప్తాను నేను. ఓకే ఓకే,
మేడం కొత్తది అయిపోయింది అప్పుడే అయిపోతుంది అయిపోతుంది కాదు, అవ్వదండి, అయిపోతుంది. పిండిలో కలిపెట్ట.
పెద్దగా ఎక్కువ పెట్టేస్తారు, అలా ఊపిరాడకుండా పెట్టేస్తే మనం నొక్కలేము, ప్లస్ తీయలేము. ఎందుకండి అంత పెట్టుకోకూడదు.
నీకన్నా ముందు అలా అలా తిరిగేసి
నాకు తెలిసిన పద్ధతి అండి, మళ్ళీ ఎదరోని పేర్లు పెడుతున్నావా నువ్వు అని అనొద్దు. నాకు ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు దయచేసి.
నేనైతే ఇక్కడికి వచ్చి అది అటు నుంచి ఇలాగ వచ్చేసింది, ఇటు నుంచి ఇలాగ వచ్చింది, తిరిగి వచ్చేసావా?
నాకు వచ్చిన పద్ధతి
అటు నుంచి ప్లేస్ ఉందా? అయినా
అక్కడ కూర్చుంటావా?
ఇక్కడ కూర్చున్నాడు ఆడు. ఆ స్కూల్లో కూర్చున్నాడు. ఆ స్కూల్ అయిపోయింది.
పెట్టడం చేయడం ఎందుకని
ఆ స్కూల్ అప్పుడే స్కూల్ ఉంది, మాకు లేదు ఈరోజు.
ఇలా రౌండ్ కిందన ఎప్పుడు క్లీన్ చేసుకోకపోతే వంకర టింకరగా వస్తాయి. కింద ఎప్పుడు క్లీన్ చేసేసుకోవాలి.
పిక్క పిక్క పికాచు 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 పికాచు.
యాక్చువల్లీ మా అమ్మమ్మ గారు చాలా పెద్ద వంటలు చేసేవారండి.
తిన్నానుగా, నువ్వు తిను, నువ్వు తిన్నాను.
ఆవిడ చేసేటానికి మనం చిన్నపిల్లము. అప్పుడు నేర్చుకుని ఉంటే ఈ పాటికి తెల్ల తిప్పేదినేమో నేను నలభై మూడులాగా. ఆవిడ వంటలు ఎవరికి రావండి.
మంచి ఇది తిను, ఆకలేసింది.
చనిపోయారు మా అమ్మమ్మ గారు.
ఏది గిన్నెది?
హైదరాబాదు గట్టా కారులో వచ్చి తీసుకెళ్ళిపోయేవారు. మా అమ్మమ్మ గారికి అంత పేరుంది.
నువ్వు వెళ్ళిపోయావు కదా, రాత్రి వచ్చావు కదా, రాత్రి నువ్వు వచ్చావా? మతే
తీయమ్మా, బాగా ఎక్కువైపోతుంది. వీళ్ళు కూడా వస్తారంటే గుడికి. మరి మొన్న కాకుండా ఆ సార్ రాలేదా?
బనానా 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 చెప్తాను బనానా.
ఒరే వెనకాల ఏముందో చూడు ఒకసారి, వెనకాల ఏముందో చూడు.
కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది కదండి, అలా ఎక్కువ అవుతాయని ఆయిల్ ఎక్కువ వేసాను. ఓకే ఫ్రెండ్స్ అంటే ఎటకారంగా ఉందండి.
అయ్య బాబోయ్, కలపండి.
ఇదివరకు ఏమండి అని పిలుచుకునేవారు, మరి ఇప్పుడు జనరేషన్ మారింది కదా, దాన్ని బట్టి ఫ్రెండ్స్ ఇలాగ అంటుంటే నవ్వుతున్నారు కొంతమంది.
ఒరే నేను
ఏంటో
బాయ్.
చెయ్యట్టు తీసుకుపోతావేట.
ఏదో చెయ్యాలన్నది మన తపన, ఏదో అన్నది అన్నది వాళ్ళ తపన. అవన్నీ పట్టించుకుని ఏమీ చేయలేం మనం, అంతేనా ఫ్రెండ్స్? ఫస్ట్ పిల్లలు వచ్చి కన్ఫ్యూజ్ చేసేసారండి. ఒకరు జల్లెడెట్టేసుకుని జల్లిచ్చేసి. అందుకు నేను పెట్టల పిండిలు ఏం కలిపాను చెప్పాను కదండి. వరిపిండి 3 మోతాదుల్లో తీసుకుంటే, శనగపిండి ఒక 1.5, 1.5 కూడా కాదు, ఒక 1 ఇంచులో ఓ పావు ఇంచు తీసుకోండి. కొంచెం బాగా గుల్లగా ఉంటాయి, బాగా కరకరలా క్రిస్పీగా బాగా ఉంటాయి.
ఈ అంజలిగా చేశాను, బాగుందా? ఆలోచించు.
మరీ గట్టిగా ఉంటాయి. ఇదివరకులో పళ్ళు కూడా స్ట్రాంగ్ లేవు కదా, అందుకు
తలుపేసింది, తలుపేసే
అది
పటపట అంటా సౌండ్లు చేసి వాళ్ళు లేరే లేరు ఎక్కడని, అన్నీ డమ్మి పళ్ళే.
ఆ తలుపు కాదు, ఈ తలుపు.
ఓకే, ఏంట్రా
బాగున్నా, సూపర్ అండి.
సూపరా? బాగున్నాయా? చెప్పండి
సూపర్
అమ్మ నాకు వేకుతుంది.
ఛానల్లో చెప్పండి.
సూపర్
సూపర్.
గుల్లగా ఉన్నాయా? ఇలా ట్రై చేయమని చెప్పండి వాళ్ళకు కూడా.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి.
కామెంట్స్ చేయమని మా ఆంటీకి కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి,
మీరు కూడా.
లైక్, సబ్స్క్రైబ్, కామెంట్, బెల్ చేయండి. మీరు
బెల్ ఐకాన్.
చేయండి. సూపర్
వాళ్ళు చూసారా కూర్చొని ఇక్కడ పిల్లలు అంటే దేవుడికి పెడతారు కదండి, నేను ఇంక పిల్లలే దేవుళ్ళు అనుకుని అలాగే పెట్టాను. ఎలా తిన్నాను అని వాళ్ళకి నచ్చేసినాయి అంటే వాళ్ళకి నచ్చితే చాలదేంటండి అది.
కూర్చుంటావా?
ఓకే అండి,
సూపర్ అండి. ముగ్గురు మామ
సూపర్.
సో డ్యాన్స్ చేయలేదు మా ఇంటికాడ.
చూసారా? ఇదిగోండి ముక్కలు అయితే నేను తీసేటప్పుడు ఇరుగుతున్నాయి, అసలు ముక్కలు
ఆనికి
అసలు నువ్వు బటర్ఫ్లై తీసుకోలేదు కదా,
అనేవి రావట్లేదు. చూసారా, ఎక్కడ ముక్క ఇరగదు, మన ఇరుసుకుని తీడేటప్పుడు తప్ప. ఇదిగోండి చిన్న చిన్నగా నేను తీసేటప్పుడు ఇరుక్కొట్టేసాను, మళ్ళీ ఈ ఒకటే చిరాకు అయిపోద్దని తీసేసాను.
మా గోల్ తీసుకోకూడదు తప్పు అలాగా.
ఓకే అండి, ఇక్కడ ఆల్రెడీ మేస్తున్నారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోయా.
ప్యాంటుని అదిని తీసుకోవాలండి.
ఓకే,
అయ్యి బాబే ప్లేస్ ఏమిటా బాబా?
మళ్ళీ ఇవి వాడాక మళ్ళీ అందులో వేసేసుకుందాం. ఓకే,
అయ్యి బాబాయ్ పడిపోతున్నాను రా బాబా. ఇంకా ఇల్లంతా కొట్టరు. పడవ నిన్ను చూడ పడవ నిన్ను
ఆయిల్ ఉంది కదా వదిలేసింది అంతే, ఏమి కాదు.
బ్రోడి వచ్చేది, బ్రోడి వచ్చేది సరదాగా అందరికి. మా చెల్లెలు అంటున్నాడు నల్ల పప్పులు ఉంటాయి కదా, అట్లా తీసుకుంటారు, ఎట్లా ఇలా చెయ్యి నాకెత్తారు.
చీ
ఒరా ఎప్పుడు గన్లు ఉన్నాయి, ఏమవుతావో కూడా తెలియదు.
అయ్యి మెల్పై మెల్పై అయిపోయింది.
చూడమ్మా, ఎవరో పిలుతున్నట్టు.
ఉన్నాడు మీ అన్నయ్య ఉన్నారు.
అయ్యో
గొడవ చేయకూడదు.
అక్కడికి వెళ్ళారు.
బ్రౌన్ ఉంది.
ఏ ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కనిపిస్తుందండి,
ఎక్కడ చూస్తున్నారు కదా,
అయిపోయింది.
పళ్ళలో పళ్ళలో నన్ను చూస్తాను.
ఓకే.